చేస్తున్నారు. ఆ పోరాట నేపథ్యంలో ప్రజలకు ఆశ పెట్టి కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద మీరు బీసీలకి అధికారంలోకి వస్తే ఆరు నెలల్లోనే బీసీ కులగ సమగ్ర కులగణన చేసి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లని అమలు చేస్తామని చెప్పేసి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పారు. మొన్న అసెంబ్లీలో ఇవేవీ చేయకుండా దీనికి సంబంధించినటువంటి గడిచిన పద్నాలుగు నెలల కాలంలో దీనికి సంబంధించిన కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీలని అమలు చేయటానికి ఏ ప్రయత్నం చేయకుండా, ఏ కార్యాచరణ చేయకుండా కేవలం కులగణనతోటి అన్నీ అయిపోతాయి అన్నట్టుగా భ్రమల్లో పెట్టి మొన్న స్టేట్మెంట్ ఇచ్చి దానికి అటు కేంద్రం ఏదో తెలుసాలే, ఇంకేదో తెలుసాలే, మేము అట చట్టబద్ధంగా ఇవ్వలేకపోయినా రాజ్యాంగ అది రాజకీయంగా మా పార్టీ తరంగా పార్టీ పరంగా నలభై మూడు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు బీసీలకు సీట్లు ఇస్తామని చెప్పింది. దానికోసం అసెంబ్లీ పెట్టి ఇంత చేసి హంగామా చేసి చేయాల్సిన అవసరం లేదు. నీ పార్టీ రాజకీయ నిర్ణయం తీసుకుంటే సరిపోతుంది. కానీ అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రజల్ని మోసం చేసింది సరిపోదని మళ్ళీ కొత్తగా మోసం చేసి ఆ మోసాన్ని ఎండగడుతున్నటువంటి వాళ్ళని, ప్రశ్నించేటటువంటి వాళ్ళని ఎప్పటికప్పుడు గొంతులు నొక్కుతూ ఇష్టానుసారంగా దబాయించి మాట్లాడేటటువంటి ధోరణి ఇవాళ కాంగ్రెస్ నాయకుల్లో కనిపిస్తుంది. ఇవాళ మొన్న ప్రభుత్వం ప్రకటించినటువంటి కులగణంలో రాష్ట్ర జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలు అని చెప్పేసి ప్రకటించారు. ఈ తెలంగాణ మీద, తెలంగాణలో మెడ మీద తలకాయ ఉన్నోడు ఎవడైనా ఈ రాష్ట్ర జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలే అని చెప్పి ఒప్పుకుంటారా? ఒప్పించండి. మీ పక్కన ఉన్నటువంటి మేధావులను కూడా ఏమన్నా ఒప్పించండి. ఎందుకు ఇంకెంతకాలం మోసం చేస్తారు ప్రజల్ని? అన్ని వర్గాల్ని మోసం చేసినట్టుగా బీసీల్ని మోసం చేస్తే ఖబర్దార్ కాంగ్రెస్ నాయకుళ్ళారా, మిమ్మల్ని రాజకీయంగా పాతాళంలోకి తెక్కుతుంది తెలంగాణ బీసీ సమాజం అనేది ఇవాళ హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఎందుకు అంటే ఏ లెక్కలు చెప్తారో చెప్పండి. మీరు చెప్పినటువంటి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రామాణికంగా తీసుకుంటారా, లేదా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చిన వెంటనే జరిగినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ప్రామాణికంగా తీసుకుంటారా? ఏ లెక్కలు తీసుకుంటారా? కేంద్ర ఎన్నికల సంఘం లెక్కలు ప్రామాణికంగా దానికి తీసుకుంటారా చెప్పండి. ఏ లెక్క తీసుకున్నా శాస్త్రీయంగా లెక్క తీస్తే తెలంగాణ జనాభా, రాష్ట్ర జనాభా నాలుగు కోట్ల ఇరవై లక్షలకు ఒక్కటి కూడా తక్కువ ఉండదు. మా అంచనా ప్రకారంగా మీకు మేము సేకరించినటువంటి లెక్కల ప్రకారంగానే ప్రభుత్వానికి సంబంధించిన అనేక సంస్థలు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ప్రభుత్వ విద్యాశాఖ, శిశు సంక్షేమ శాఖ, ఆరోగ్య శాఖ, వీటన్నిటి గణాంకాల ఆధారంగా మించ మేము చెప్తున్నటువంటి మాకు అంచనాకు వచ్చింది అంటే తెలంగాణ జనాభా ఎటువంటి పరిస్థితుల్లో కూడా నాలుగు కోట్ల ముప్పై ఐదు ముప్పై లక్షలకు పైగానే ఉంటుందే తప్ప తక్కువ ఉండే అవకాశం లేదు.
ఎందుకంటే మొన్న ప్రకటించినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రకటించినటువంటి ఎన్నికల కమిషన్ ప్రకటించినటువంటి దాంట్లోనే తెలంగాణ రాష్ట్ర ఓటర్లు ఎంత అంటే మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు. అది పద్దెనిమిది సంవత్సరాల వయసుకు పైబడినటువంటి వాళ్ళు. పద్దెనిమిది సంవత్సరాల అంటే ఓటు హక్కు ఉన్నటువంటి వాళ్ళు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు అయితే, అంతకంటే కింద ఉన్నటువంటిది ఒకటి జీరో నుంచి ఐదు సంవత్సరాల పసిపిల్లల వయసు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ముప్పై లక్షల జనాభా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. దానికి health national health survey scheme అధికారికంగా చేసినటువంటి దాంట్లోనే దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు ముప్పై లక్షలు, సుమారుగా ముప్పై లక్షల జనాభా ఉన్నది. పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాల వయసుకున్నటువంటి వాళ్ళకి, ఐదవ తరగతి ఐదేళ్లకు పైబడిన అంటే ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్నటువంటి వాళ్ళు మొత్తంగా ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్నటువంటి వాళ్ళు ప్రభుత్వ లెక్కల ప్రకారంగా, విద్యాశాఖ లెక్కల ప్రకారంగానే యాభై తొమ్మిది లక్షల ముప్పై వేల రెండు వందల అరవై తొమ్మిది మంది ఉంటారు. దాంట్లో ఒకటి నుంచి ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నటువంటి వాళ్ళు ఇరవై తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. Sixth seventh class upper primary school eighteen lakhs twenty eight thousand five sixty five ఉన్నారు. ఎయిత్ నైన్త్ టెన్త్ హై స్కూల్లో చదువుతున్నటువంటి వాళ్ళ సంఖ్య ఎనిమిది నుంచి ఎయిత్ టు టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి వాళ్ళ సంఖ్య పదకొండు లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఇరవై ఐదు ఉన్నది. మొత్తంగా యాభై తొమ్మిది లక్షల ముప్పై వేల రెండు వందల అరవై తొమ్మిది. ఇది ప్రభుత్వ గణాంకాలు, ప్రభుత్వం చెప్పినటువంటి విద్యాశాఖ ఉన్నటువంటిది. నెక్స్ట్ అదేవిధంగా ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లల సంఖ్య దాదాపు తొమ్మిది లక్షల ఎనిమిది వేల మంది విద్యార్థులు ఉన్నారు. అంటే పద్దెనిమిది ఏళ్ల లోపు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ మొత్తం కలిపితే, ఇవన్నీ కలిపితే తెలంగాణ రాష్ట్ర జనాభా నాలుగు కోట్ల ముప్పై లక్షలు. ఇవన్నీ ప్రభుత్వ సంస్థలే కదా, ప్రభుత్వ ఏజెన్సీసే కదా. ఈ లెక్కలు ఈ విధంగా చెప్తుంటే మీరు ఏదైతే ప్రామాణికంగా అని చెప్పిండ్రో, ఏదైతే ప్రామాణికమని చెప్పిండ్రో రెండు వేల పదకొండు జనాభా లెక్కలు ప్రామాణికం అని చెప్పేసి అదే తీసుకున్నారు కదా. ఆ రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లో తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై లక్షలు ఉంది కదా, కరెక్టే. దానికి సగటున ఈ దేశంలో ఎక్కడ చూసినా కూడా యాభై ఏళ్ల చరిత్రలో చూసినా కూడా ఈ దేశ జనాభా పెరుగుదల రేటు ఎంత అంటే సంవత్సరానికి వన్ పాయింట్ త్రీ పర్సెంట్ అయితే పద ప్రతి పదేళ్లకు ఒకసారికి థర్టీన్ పర్సెంట్ ఉన్నది. ఎందుకంటే జనాభా లెక్కలు పది సంవత్సరాలకు ఒకసారి గణాంకాలు జరుగుతాయి కాబట్టి ప్రతి పదేళ్లకు ఒకసారి తీసుకుంటే యావరేజ్గా తీసుకుంటే ten point thirteen thirteen percent వృద్ధి రేటు ఉన్నది. అంటే మూడు కోట్ల యాభై లక్షలకు థర్టీన్ పాయింట్ పెంచుకుంటే అట్లా చూసినా కూడా నాలుగు కోట్ల ఇరవై లక్షల జనాభా తెలంగాణలో ఉంటున్నది.
అదే కదా ఇవాళ ఈ దేశంలో దేశంలో అధికారికంగా లెక్కల ప్రకారంగానే దేశ జనాభా నూట నలభై మూడు కోట్లుంటే దాంట్లో తొంభై కోట్ల తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. ఎంత వేరియేషన్ ఉందో చూడండి. ఏ ప్రామాణికం తీసుకుంటారో చెప్పండి, ఏ లెక్క తీసుకుంటారో చెప్పండి. ఏ లెక్క తీసుకున్నా కూడా దాన్ని మేము మీరు ప్రభుత్వ సంస్థలు రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు ఇచ్చేటువంటి లెక్కల ప్రకారంగా తెలంగాణ జనాభా నాలుగు కోట్ల ఇరవై లక్షలకు పైగా ఉంటుందని ఇవాళ ప్రూవ్ చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు యాభై నుంచి అరవై లక్షల మంది జనాభాని తక్కువ చేసి మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అని లెక్కలు గణాంకాలు సేకరించి ఆ దొంగ లెక్కలు చెప్పి అసంపూర్ణమైన, అశాస్త్రీయమైన, అసక్రమ అసమగ్రమైన కుట్రపూరితమైనటువంటి సర్వేని చేసి ఇదే నిజం, ఇది సంపూర్ణం, చారిత్రాత్మకం అంటే నమ్మమంటే మేమంతా ఇదనుకుంటున్నారా? ఖబర్దార్, మళ్ళీ మీరు ఈ బీసీ జాతులతోటి పెట్టుకుంటే రాజకీయం ఖచ్చితంగా గుణపాఠం తప్పదు, మిమ్మల్ని భూస్థాపితం చేస్తాం. అది లెక్కలు అవి చెప్తుంటే అది పక్కకు పెట్టి నిజంగా మంత్రులు మా బీసీ బిడ్డ మా పొన్నం ప్రభాకర్ గారు అన్న చేతులెత్తి దండం పెడతామన్నా, మీరు ఓ బీసీ శాఖ మంత్రి ఉన్నారు, మీకు నిజంగా అంత దమ్ము ధైర్యం ఉంటే ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళే కదా, అందరం కలిసి పనిచేసిన వాళ్ళే కదా. మీ ప్రతాపం ఏదో మీ ప్రభుత్వం చేసిన మోసం దగ్గర అంతర్గతంగా మంత్రివర్గ సమావేశంలో మాట్లాడండి అన్న. ఎవరు సర్వే చేస్తే ఎవరు ఉండాలా? ఆ మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్, ప్రణాళిక సంఘం ప్రణాళిక శాఖ చేసింది కదా, ఆ శాఖ మంత్రి ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారన్నా ఉండాలి. అది ఏ నేపథ్యంలో జనాభా గణన వచ్చింది? డిమాండు బీసీ కామారెడ్డి డిక్లరేషన్ నేపథ్యంలో వచ్చింది. కాబట్టి బీసీ శాఖ మంత్రి అయినా మీరైనా ఆ మంత్రి ఉపసంఘం చైర్మన్గా ఉండాలి. ఇవేవీ లేకుండా నోసిటి నో నోటితో చెప్పి నొసటితో ఎక్కిరించేటటువంటి విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ సభా సంఘానికి చైర్మన్గా ఎట్టుంటారు, మీరు సభ్యులు ఎట్టుంటారన్నా గది చెప్పండి అన్న. గది పక్కకు పెట్టి మోసపూరితమైన లెక్కలు చేసి మొత్తం బీసీల్ని అదే సమగ్ర కుటుంబ సర్వేలో బీసీలు ఒక కోటి ఎనభై ఐదు లక్షలు వస్తే పద్నాలుగేళ్ళ పదేళ్ల కింద ఇవాళ మీరు చెప్పే లెక్క ప్రకారంగా ఎందుకు తగ్గుతుందన్నా? యాభై ఒక్క పర్సెంట్ నలభై ఆరు పర్సెంట్ ఎట్లయితుందన్నా? ఇరవై మీ లెక్కల ప్రకారంగానే ఇరవై ఒక్క లక్ష మంది బీసీల గొంతులు కోస్తారా, తలకాయలు నరికేస్తారా? దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే మీరు బీసీ కుల గణన చేయదలుచుకోలే, బీసీ జనగణన చేయలే, బీసీల జన హననం చేసిండ్రు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పటికైనా మీరు మాట్లాడటం మానేసి, చెప్పటం మానేసి ఎక్కడికి వస్తారో చెప్పండి, ఏ లెక్కలు చేస్తారో చెప్పండి. సరే మీరు అడిగిండ్రు కాబట్టి అది కూడా మీ లెక్కలు ఇది అశాస్త్రీయం, అసంబద్ధం, అసంపూర్ణం, మోసం, కుట్ర అని ప్రూవ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరే రమ్మంటే ఎక్కడ రమ్మంటే వస్తారు. అది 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 అబద్ధం అని చెప్తాం. గడిచిన పదేళ్లలో ఏం చేసిండ్రు అన్నది కూడా చెప్పిండ్రు. ఇప్పుడే మా అన్న రామన్న గారు చెప్పిండ్రు, మన బడుగు లింగయ్య గారు చెప్పిండ్రు. నేను ఇంకొక మాట యాడ్ చేస్తున్న వాటితో పాటు గడిచిన పదేళ్లలో ఒక్క ఉదాహరణ చాలన్నా, అన్నం ఉడికిందా లేదా అన్నది పట్టి చూ గుర్తించడానికి ఒకటే చాలన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాటికి డెబ్బై ఏళ్ళు ఐదు డెబ్బై ఐదేళ్ళు మీరు పరిపాలించినన్నా ఎంత ఉండన్నా బీసీ గురుకులాలు పట్టుమని పంతొమ్మిది గురుకుల పాఠశాలలు ఉండే బీసీల కోసం ఏడు వేల మంది పిల్లలకి ఏడు వేల మంది పిల్లలకు అవకాశం ఉండే రెండు వేల పద్నాలుగు నాటికి. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం గడిచిన తొమ్మిదేళ్లలో కేసీఆర్ గారు ఎన్ని పాఠశాలలు పెట్టిందన్నా, గురుకుల విద్యా సంస్థలు ఎన్నన్నా పెట్టింది? మూడు వందల ఇరవై ఏడు. ఇవాళ రెండు లక్షల పదిహేడు వేల మంది బీసీ బిడ్డలు. నేను ఓన్లీ బీసీ గురుకులాలు చెప్తున్నా, మొత్తం గురుకులాలు కాదు, ఇది బీసీ సందర్భం కాబట్టి బీసీని చెప్తున్నా. మూ రెండు లక్షల పదిహేడు వేల మంది బీసీ బిడ్డలు ఇలా నాణ్యమైన విద్య, పౌష్టికాహారంతో ఒక ఉన్నత చదువుల కోసం పునాదులు వేసి వాళ్ళని చేసేటటువంటిది. ఇంకా చాలు కదా ఇవన్నీ, ఇంకా చెప్పుకుంటే పోతని చెప్తాం. మీరు అటు పిసిసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మా అక్క కొండా సురేఖ గారు నిన్న దబాయించి దబాయించి మాట్లాడి అందరూ బీసీ సంఘాలట మా బీఆర్ఎస్ పార్టీ మాయలో పడుతున్నారట. మాకేం అక్కర్లేదు, మాకు సమాధానం చెప్పకక్కర్లేదు. నిన్న మొన్నటిదాకా పాపం మీరేదో మంచి పని చేస్తున్నారని ఆ బీసీ సంఘాలు, బీసీ మేధావులంతా మీ చుట్టూ తిరిగిండ్రు. గాళ్లకు సమాధానం చెప్పండి చాలు, అంతే. గాళ్ళని సమాధానపరచండి చాలు. వాళ్ళు అడిగేదానికి మీరు సమాధానపరచండి. ఎవరిని ఎవరు అడిగితే వాళ్ళు మీరు చేసింది తప్పు అంటే దబాయించడం మానుకోండి అన్నా, మీకు నిజాయితీ ఉంటే. మీరే అన్నారు కదా, మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు అన్నారు, బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి వస్తారా లేదా చార్మినార్ దగ్గరికి వస్తారా, రండి చర్చకు చేద్దామని అన్న. వద్దన్న, మేం చెప్తున్నాం, ఇది బీసీలం అడుగుతున్నది రాజ్యాంగబద్ధంగా మా హక్కుల కోసం, మా ప్రయోజనాలకు అడుగుతున్నాం. ఈ భారతదేశానికి రాజ్యాంగమే సర్వస్వం, రాజ్యాంగమే అత్యున్నతం, రాజ్యాంగానికి మించినటువంటిది రక్షణ ఈ దేశంలో ఏ బిడ్డకు, తల మనిషి, ఏ పౌరుడికి లేదు. గా రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి బా డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఉందన్న సెక్రటరేట్ పక్కనే నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఉంది. గక్కడికి రండి, మీ ముఖ్యమంత్రి గారు వస్తారా, పిసిసి అధ్యక్షుడు వస్తారా, మీరు వస్తారా, ఎవరు వస్తారండి? మేమందరం వస్తాం. బాజాప్తా ఈ డెబ్బై ఏళ్ళలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు చేసినటువంటి మోసాన్ని ఎట్లా గొంతు కోసిందో బీసీలకి పంతొమ్మిది వందల యాభై నుంచి ఇవాళ వరకు ఆ మోసాన్ని తెలుద్దాం. గడిచిన పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ చేసిన మేలేందో తెలుద్దాం, చేసిన అభివృద్ధి ఏందో తెలుద్దాం. ఇవాళ సర్వే పేరు మీద బీసీ జనానికి, బీసీ ప్రజల మీరు గొంతు కోస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కుట్రను కూడా ఇవాళ సమాజానికి చర్చిద్దాం బహిరంగంగా. రండన్న, అక్కడ మీకు నిజాయితీ ఉంటే అంబేద్కర్ గారు సాక్షి అక్కడే కూర్చొని మీడియాని సబ్బన్న అందరిని పిలుద్దాం, బీసీ మేధావుల్ని పిలుద్దాం, అన్ని పార్టీలు పిలుద్దాం, మీడియాని పిలుద్దాం, అక్కడే చర్చిద్దాం రండి మీకు నిజాయితీ ఉంటే. Thank you, thank you అని అంటారు.